Gummagatta మండలంలోని డెబ్బై ఐదు వీరాపురం గ్రామంలో గుప్త నిధుల తవ్వకాలు కలకలం రేపాయి. గ్రామ శివారులోని పాతకాలం నాటి చిన్న గుడి వద్ద గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిపిన ఆనవాళ్లు బయటపడ్డాయి. డెబ్బై ఐదు వీరాపురం గ్రామం వద్ద పురాతన చారిత్రక ప్రదేశాలు ఉన్నాయి. సోమవారం అర్ధరాత్రి సమయంలో గుర్తు తెలియని దుండగులు పూర్వం నుంచి పూజలు చేస్తున్న ఒక కట్ట వద్ద పురాతన విగ్రహాలు పెకలించి తవ్వకాలు జరిపినట్లు మంగళవారం ఉదయం స్థానికులు గుర్తించి తెలియజేశారు. గతంలోనూ గ్రామ శివారులోని కొండ వద్ద తవ్వకాలు జరిపారన్నారు. గుప్త నిధుల కోసమే ఈ తవ్వకాలు జరిపిన ఆనవాళ్లు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయన్నారు. పోలీసులు ఇటువంటి వారిపై నిఘా ఉంచి చర్యలు తీసుకోవాలని స్థానికులు విజ్ఞప్తి చేశారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.